వరంగల్ రైల్వే స్టేషన్ అమృత్ భారత్ పథకం కింద సరికొత్త రూపంతో పునఃప్రారంభానికి సిద్ధమైంది. ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయల వ్యయంతో ఆధునిక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, ఎస్కలేటర్లు, విశాలమైన విశ్రాంతి గదులతో స్టేషన్ను అభివృద్ధి చేశారు. కాకతీయుల కళావైభవం ప్రతిబింబించేలా స్టేషన్ను తీర్చిదిద్దారు. రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ఈ స్టేషన్ను ప్రారంభించనున్నారు. తెలంగాణలో అమృత్ భారత్ పథకం కింద రైల్వే స్టేషన్లను ఆధునికీకరిస్తుండగా వరంగల్ స్టేషన్ ఒకటి. సికింద్రాబాద్ డివిజన్ పరిధిలోని ఈ స్టేషన్లో నాలుగు ప్లాట్ఫామ్లున్నాయి. రోజు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మంది ప్రయాణికులు రాకపోకలు సాధిస్తుండగా నూట ముప్పై ఏడు రైళ్లు ఈ స్టేషన్ మీదుగా వెళ్తాయి. దేశంలోని ప్రముఖ ప్రాంతాలను కలిపే చారిత్రక ప్రాధాన్యం ఈ స్టేషన్కు ఉంది. ప్రయాణికుడు కృష్ణమూర్తి దూరదర్శన్తో మాట్లాడుతూ గతంలో అరకొర వసతులతో ప్రయాణికులు, సిబ్బంది ఇబ్బందులు పడేవారని, అమృత్ భారత్ పథకం కింద కేంద్రం ప్రత్యేక నిధులు కేటాయించడంతో స్టేషన్ ఎయిర్పోర్ట్ను తలపిస్తోందని అన్నారు. ప్రయాణికులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు వరంగల్ రైల్వే స్టేషన్లో అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
ఎయిర్పోర్ట్ టైపులో మనకు ఇక్కడ అంతా ఫెసిలిటీస్ అన్నీ, మరుగుదొడ్లు కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ఏ ఏ ప్రతి మన ప్రయాణికులకు చాలా అనుకూలంగా ఉంది. ఈ దీని ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ మంచి పేరు కూడా వచ్చే అవకాశం ఉన్నది. కానీ ప్రతి స్టేషన్ కూడా ఈ విధంగా ఇంత డెవలప్ చేస్తుందని మేము కలలో కూడా అనుకోలేదు. చాలా బాగున్నది. ఈ.